మారి ఈరోజు సాక్ష్యాలు ఇస్తున్నారు. తండ్రి సన్నిధి మందిరమును బట్టి, దైవజనుడు సత్య సంబంధిగా ఉన్న షాలేం రాజన్నను బట్టి, ఆయన బోధనను బట్టి అలాంటి మందిరమునకు నీళ్లు ఇవ్వలేదంటే ఎంత సిగ్గుచేటో ఒక్కసారి మంత్రివర్యులు, ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టించాలి. దీనికి నిరూపణగా బైబిల్ గ్రంథములో కొన్ని మాటలు మీకు తెలియపరుస్తాను. మనము మధ్యలో ఉన్న కొద్దిపాటి అధికారులకి కాదు కానీ మరి రాష్ట్రానికి, ఏపీ రాష్ట్రానికి సీఎంగాను, ఆ సీఎంగా ఉన్న ఆయన ఒక రాజుగా చూసుకుంటే, ఒక రాజుగా మలుసుకుందాం. అప్పుడు పూర్వకాలాలలో రాజులు ఉన్నారు. రాను రాను టెక్నాలజీ పెరిగింది, రాజుల పరిపాలన మరుగయింది. ఈరోజు చూసుకుంటే మంత్రులుగాను, సీఎములుగాను, ప్రధానులుగాను ఇలాగా చెప్పబడ్డారు. అయితే మనము లేక ఒక క్రైస్తవులుగాను అనేక ప్రజలని మరి జీవితాలని క్రీస్తు యేసుకి ఆమోదించి వారి వారి సాక్ష్యముల ద్వారాగా ఈరోజు వారు ఇస్తున్న సాక్ష్యాలు బట్టి మరి ఎంతోమంది జీవితాలు వెలిగించబడ్డాయి. ఈరోజు మరి రాష్ట్ర మంత్రి మరి సీఎం గారుని రాజుగా పట్టణంలో తీసుకుంటే, రాజు కింద ఉన్న వారిని మరి ఎమ్మెల్యేసీ మంత్రులుగా తీసుకుంటే, మరి రాజుగారు గమనించాలి. ఇలాగనే ఒక సంఘటన జరిగింది. ఈ మన తండ్రి సన్నిధికి నీళ్లు ఎందుకు ఇవ్వలేదో, ఎందుకు అధికారులు వద్దన్నారో, అసలుకి ఆ పగకి కారణం ఏమిటో కొద్దిగా మనము లేఖనాల్లో చూసుకుందాం. ఎస్తేరు గ్రంథము మూడవ అధ్యాయము. ఇక్కడ ఒక రాజు ఉన్నాడు, అక్షారోజు రాజు. ఈ రాజు కింద రాజు పరిపాలన బాగానే ఉంది. రాజు కింద ఉన్న మంత్రులు ఉన్నారు కదా, ఉపమంత్రులు, వారు ఎలాగ ఉన్నారో రాజుగారు గ్రహించట్లేదు. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు గ్రహించట్లేదు అని అర్థం. సరే, ఇక్కడ హామాను అనేవాడు ఒకడున్నాడు. ఈ హామాను అనేవాడిని రాజుగారు ఎత్తిపట్టాడు. ఎత్తిపట్టిన తర్వాత ఒకరోజు ఆ సింహాసనము నుంచి, ఆ కోటలో నుంచి ప్రవేశమవుతున్నాడు. కోటలో నుండి వస్తున్నాడు. అక్కడ యూదుడు ఒక అతను ఉన్నాడు. అతని పేరు మొర్దెకైయుడు. ఈ మొర్దెకై యూదుడు. ఇతను ఎవరికి నమస్కారం చేయడు.
ఎంతవరకు రెస్పెక్ట్ ఇవ్వాలో, ఎంతవరకు గౌరవం ఇవ్వాలో అంతవరకు ఇస్తాడు. కానీ అతడు నమ్ముకున్న దేవుడికి మాత్రమే సాష్టాంగ నమస్కారం చేస్తాడు, చెయ్యెత్తి మొక్కుతాడు. కానీ దాన్ని మినహాయించి ఎవరికి నమస్కరించడు. ఇప్పుడు ఈ మొర్దెకై రాజు కింద ఉన్న మంత్రి వారి కింద ఉన్న మరి సీఎం గారి కింద ఉన్న మంత్రులకి మరి మొక్కలేదని ఈ మొర్దెకై విషయంలో ఈ హామాన్ అనేవాడు ఏం చేశాడంటే పగబట్టాడు. ఏం పగబట్టాడు అంటే, ఈ ఎవడైతే యూదుడిగా ఉన్నాడో వాని జాతంతరిని కూడా లేకుండా చేయాలి అని పగబట్టి ఈ హామాన్ అనేవాడి ఇంట యాభై మూరలు ఎత్తు కలిగిన ఒక కొయ్య బొమ్మ చేయించి దాని మీద ఈ హామాన్ అనేవాడు అనేవాడు ఎప్పుడైతే రాజు ఎదుట కనపరచబడతాడో అదే రోజు యూదులందరినీ చంపించాలి, అసలు యూదులు అనేవాడిని లేకుండా చేయాలి. నేను ఈ మాటలు ఎందుకు చెప్పాను అంటే, ఈ మొర్దెకై అనే ఆయన యూదుడు, ఈయన చెయ్యెత్తి మొక్కలేదు. మనము చూసుకుంటే మరి ఏదికల మీద శాలేమన్నా ఏ అధికారి వచ్చినా ఏ అధికారి వచ్చినా వారు కాంగ్రెస్ వాళ్ళ, టీడీపీ వాళ్ళ, మరి వైసీపీ వాళ్ళ, ఇంకొక పార్టీ వాళ్ళ అనేది లేకుండా మరి మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయములో ఉన్న ప్రకారముగా అధికారుల్ని సన్మానించాలి, అధికారుల్ని గౌరవించాలి, అధికారుల కోసం ప్రార్థించాలి అని చెప్పిన దేవుని మాటనే దృష్టిలో ఉంచుకొని అందరినీ ఎవరికి తగ్గ మర్యాద వారికి, అంటే అన్న చెయ్యెత్తి మొక్కాడా మొక్కలేదనేది పక్కన ఉంచితే ఎవరికి ఇవ్వాల్సిన అవసరము వారికి రెస్పెక్ట్ వాళ్ళకి ఇచ్చాడు, మనకు తెలుసు. అయితే ఇక్కడ కొంతమంది అధికారులు చెప్పినప్పుడు తండ్రి సన్నిధి చర్చికి నీళ్లు వాళ్ళు ఏ పరిస్థితుల్లో వచ్చినా వారికి ఇవ్వకూడదు అని కొంతమంది అధికారులు చెప్పారంట. దీనికి మరి ముందర పెద్దగా ఉన్న ఆ యొక్క మండలంలో ఉన్న మంత్రివర్యులు మరి పత్తిపాడు పుల్లారావు గారి దృష్టికి వెళ్ళిందో వెళ్ళలేదో, వెళ్ళినను నిర్లక్ష్యంగా ఉన్నాడేమో ఏమో చెప్పలేము. ఇక్కడ ఈ హామాన్ అనేవాడు మొర్దెకై నమస్కరించలేకపోతే అసలు లేవా లేకుండా చేయాలని ఒక ప్లాన్ వేశాడు. అయితే దేవుడు నమ్మదగిన వాడు. ఎవడైతే యాభై మూరలు ఎత్తుగలిగిన మొర్దెకయ్య సిద్ధపరిచాడో ఆఖరికి రాజు దృష్టికి పోయింది. అంటే మరి మన ఏపీ రాష్ట్రంలో ఉన్న నారా చంద్రబాబు దృష్టికి వెళ్ళిన చెప్పబోతున్నాము కదా, ఒక లేఖ రాసి పంపిపోతున్నాము కదా. అలాగా అలాగా అషారోజు రాజు దగ్గరికి వెళ్ళింది ఈ వర్తమానం.
అయ్యా, నిన్ను ఒకసారి కాపాడాడు, అతన్ని ఈ హామాను అనేవాడు చంపబోతున్నాడు అని అతనికి వర్తమానము పంపబడి ఉంది. ఆ రోజు నిద్రపట్ల. నేను ఈ మాటలు ఎందుకు ప్రస్తావిస్తున్నా అంటే బాగా అర్థం చేసుకోవాలి. ఎవరైతే తండ్రి సన్నిధికి నీళ్లు మేము ఇయ్యము అని అధికారులు చెప్పారో వారందరికీ దేవుని వద్ద నుంచి ఇదే శిక్ష వ- వర్తిస్తుంది.